ఈరోజు నిన్న జరిగినటువంటి పహల్గాం ఉగ్రవాద దాడుల్లో అంబేద్కర్ విగ్రహం వద్ద SC ST JAC, Fight for Rights, వివిధ ప్రజా సంఘాలు, మహిళలు అందరూ కలిసి ఆ అమరులైనటువంటి పౌరులకి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి ఈ భారతదేశంలో భారత రాజ్యాంగం ప్రకారము నడవాల్సినటువంటి ఈ మూడంచెల భద్రత కలిగినటువంటి ఆ ప్రాంతంలోకి ఉగ్రవాదులు సైనికుల రూపంలో వచ్చి మరి ఒక కులాన్ని, మతాన్ని అడ్డు పెట్టుకొని ముస్లింసా మీరు కాదా అని చెప్పేసి కాల్చి చంపడం అత్యంత దారుణమైన విషయము. మరి ప్రధాని నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, ఒక వీడియోలో చూసిన ఒక రిటైర్డ్ ఆర్మీ సోల్జర్ ఏం చెప్తున్నారంటే, 3 ఏళ్ల నుంచి 1,20,000 మంది తక్కువ రిక్రూట్మెంట్ చేస్తున్నారు ఆర్మీ అని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తెలంగాణలో. మరి కొన్ని లక్షల కోట్లు ఇండియన్ ఆర్మీకి ప్రకటించి మేము ఏమైనటువంటి చర్యలు చేస్తామని ప్రగల్భాలు పడుతున్న ఈ నరేంద్ర మోడీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, మీరు రాజకీయాల మీద, మతాల మీద ఉన్నటువంటి శ్రద్ధ ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఇండియన్ ఆర్మీకి ఎక్కువ ఫండ్ను రిలీజ్ చేయాలా? అదే విధంగా మరి ఎవరైతే ఈ ముస్లిం హిందూ గొడవలకి ఆజ్యం పోస్తున్నారో, హిందువులు కావచ్చు, ముస్లిం కావచ్చు, ఇది చాలా తప్పిదము. మరి పౌరులు అన్న తర్వాత భారతదేశ లౌకికం రాజ్యం కాబట్టి మనము సెక్యులరిజం కంట్రీలో ఉన్నాము. ఈ హిందూ ముస్లిం గొడవలకి ఎందుకు వాళ్ళు ఉగ్రవాదులు ప్రేరేపిస్తున్నారంటే, ఖచ్చితంగా దేశాన్ని యుద్ధం వైపు తీసుకోవాలనే ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులు కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, ఎక్కడ ఉన్న ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఉగ్రవాదులు చేస్తున్నారు. కాబట్టి అమెరికా తరహాలో ఎఫ్బిఐని కూడా ఏ విధంగా ఉన్నారో, మరి ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా వాళ్ళు ఎక్కడ ఉన్నారో తీసుకొని రెండు ఇళ్ళని కాల్చేయడం జరిగినది. ఈ చర్యలు సాగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఆ ఉగ్రవాదులు పట్టుకొని నట్టి నడి రోడ్లో షూట్ అట్ సైట్ ఆర్డర్ చేస్తేనే మిగతా వాళ్ళకు కూడా భయం ఉంటుంది. కాబట్టి ఈ చర్య అత్యంత దారుణమైనది. కాబట్టి భారతీయులందరూ కూడా బాధ్యతగా వ్యవహరించి ఇటువంటి చర్యల్లో జరగకోకుండా పాల్గొనాలని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.